విత్తనం వలె నైనా ప్రభా ఈ వాక్యం ఎడలు తెలుతుండగా ప్రభా బిడ్డని వేడంతల ఆత్మతోని పట్టుకొని ప్రభా నువ్వు మాట్లాడి నైనా మా హృదయాలన్నీ ప్రభా ఉట్టుకుండవలే వచ్చాం ప్రభా.
అవును ప్రభా. ఎస్ లార్డ్.
నీళ్లు పోసి నింపునైనా ప్రభా నా తండ్రి నైనా నిండు పాత్ర వలె మేము వెళ్ళడానికి సహాయం చేయ ప్రభా.
అవును నాయన.
ఇగోనైనా బిడ్డ మరణించిందని ప్రభా ఆ బిడ్డ ప్రభా నా తండ్రి ఈ రోజునైనా ఈ కార్యక్రమం జరపాలని ప్రభా నా తండ్రి ఆ బిడ్డలు పిలుచుకున్నప్పుడు ప్రభా ఈ కుటుంబాన్ని ప్రభా కూతుళ్ళి అల్లుళ్ళి ప్రభా ఇద్దరు కూతుళ్ళి ప్రభా ఈ అల్లుళ్ళి నైనా మనవళ్ళి నైనా అంచు అంచులుగా ప్రభా నా తండ్రి ఆ బిడ్డల పట్ల నీ కృప ఉంచి ఆ బిడ్డ పోయిందని ప్రభా తండ్రి ఆ బిడ్డ మరణించిందని ప్రభా వాళ్ళకి నైనా తండ్రి చింత బాధ లేకుండా ప్రభా నా తండ్రి ఆ బిడ్డ ఉన్నట్టుగానే ప్రభా వాళ్ళకి నైనా హృదయంలో నైనా అనిపించి నైనా ముందుకి వెనక్కి ప్రభా దేవుడు నైనా వాళ్ళ పట్ల నైనా అనేకమైన కార్యాలు జరిపించాలని ప్రభా ఇగో నేను ఈ ప్రార్థన వల్ల నైనా అనేక మంది బలపరచాలని స్థిరపరచాలని నడిపించాలని దీవించాలని ఆశీర్వదించాలని దేవుడు హస్తం ఇక్కడ ఉండాలని ప్రభా నడిపించి దీవించి ఆశీర్వదించమని ఈ మొదటి నుంచి చివరి వరకు కూడా నీ సహాయము నీ కృప ఉంచమని యేసు పరిశుద్ధ నామం పెట్టి బతిమలాడి ఏడుకుంటున్నాను. పరమ.